హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. నిన్న మండే కదా. నేను మొన్న ఉగాది రోజు పప్పు అయితే రుబ్బి, ఆ రోజు రుబ్బిన మినపప్పుకి ఉప్పు అవి కలిపేసి మినపట్లు అయితే వేసుకున్నాం కదండి. సో నైటే ఉప్పు కలిపేయడము, మార్నింగ్కి ఇది బాగా పొంగిపోయినట్టుగా వచ్చిందండి. ఇంకా నిన్నే కదా రుబ్బాను, ఈరోజు ఇడ్లీ వేసుకుందాము అనేసి ఇంకా నేను ఇడ్లీలు అయితే వేస్తున్నాను అనమాట. నిన్న మా షాను లెమనేడ్ చేస్తాను, అది చేస్తాను అనేసి లెమన్ మొత్తాన్ని ఇలాగా వంపేసిందండి. అదంతా అలాగా తెల్ల మచ్చల కింద అడిపోయింది. వాటర్తో ఎంత క్లీన్ చేసినా కూడా ఆ తెల్ల మచ్చలు అయితే పోవట్లేదు. మరి ఇంకా దాన్ని గట్టిగా ఏమన్నా క్లీనింగ్ ఏమన్నా చేయాలేమో ఆ తెల్ల మచ్చలు పోవడానికి ఆ కౌంటర్ టాప్ మీద. ఇంకా నేను మార్నింగ్ ఈరోజు లెగిసేసరికి అయితే మాత్రము 7:30, 8 అలా అవ్విందండి. ఇంకా ఎలాగూ షానుకి స్కూల్ లేదు, మనుకి స్కూల్ లేదు కాబట్టి తాయితీగా ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే లేచిన తర్వాత బ్రష్లు అవి చేసేసుకుని టిఫిన్ తిందాము అనేసి ఇడ్లీ అయితే పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకా తర్వాత పిల్లలిద్దరినీ కూడా నిద్ర లేపేశాను. ఇంకా ఎందుకంటే ఇడ్లీ వేడివేడిగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది కదా, అందరూ ఒకేసారి తింటే అనేసి వాళ్ళని కూడా లేపాను అనమాట. ఇంకా ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇడ్లీ పిండి కొంచెం అయితే ఉండిపోయింది. రేపు ఇడ్లీలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కలిపి మినపట్లు అయితే వేస్తాను. సో ఇంకా ఈ ఇడ్లీ పిండి మిగిలిపోయింది అంతటిని ఒక స్టీల్ బాక్స్లో అయితే తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే అంత పెద్ద గిన్నెని ఫ్రిడ్జ్లో పెట్టాలి అంటే ప్లేస్ చాలా అవసరం అవుతుంది. సో అంత ప్లేస్ లేదు. సో ఇలాగ చిన్న బాక్స్లో కనుక్కోండి, ప్లేస్ తక్కువ ఆక్యుపై అవుతుంది కాబట్టి మొత్తం పిండి అంతటిని ఇలాగ ఒక చిన్న బాక్స్లోకి అయితే తీసేసుకుని దీన్ని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తున్నాను కదండి. ఇడ్లీలోకి చట్నీ కింద నేను వేరుశనగ గుళ్ళు, పుట్నాలు అలాగే కొత్తిమీర కలిపి చట్నీ అయితే చేస్తున్నాను. అసలు నేను వేసింది ముగ్గుపోయిన పచ్చిమిరపకాయలు ఒక 6 వేసానండి. కానీ ఎంత కారం అనుకున్నారు. పచ్చిమిరపకాయలు నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. సో అవి బయట ఉండడము కలర్ అయితే చేంజ్ అయిపోయినాయి అనమాట. చట్నీ అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టానండి. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను కందిపప్పు అయితే వండుదాం అనుకుంటున్నాను. సో అందుకనేసి కందిపప్పుని తీసుకుని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసి దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుని వాటర్ అయితే పోసేసాను. ఈరోజు నేను తోటకూర పప్పు అయితే వండుతున్నానండి. ఈ తోటకూరని అమ్మ పంపించిందనమాట. మొన్న మా వారు నరసాపురం వెళ్ళారు కదండి. అమ్మకి పెద్ద పెద్ద చెట్లు వస్తాయి కదండి తోటకూర, ఆ స్టెమ్ కూడా మనము కూర వండుకుని తినొచ్చు. అలాంటి చెట్లు అయితే అమ్మ పెంచుతుందనమాట. నాకు చాలా ఇష్టమండి ఇలాగ ఇంట్లో పండించుకున్న ఆకుకూర అండ్ మా చెట్టు తోటకూర చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని మొన్న సతీష్ గారు వెళ్తే అమ్మ చెప్తుంది, ఇలాగ తోటకూర చాలా వచ్చేసింది, మొక్కలు బాగా కాస్తున్నాయి, అవే కూరలు వండుతున్నానంటే, సతీష్ గారు వచ్చారు కదమ్మా నాకు ఏమైనా పంపించు ఆకుకూర అని అడిగితే అమ్మ ఆ తోటకూర కవర్లో పెట్టి పంపించిందండి. ఇంకా ఆ పప్పు తోటకూర వండాను. ఇంగోండి నానబెట్టి పక్కన పెట్టాను, ఇంకా స్టవ్ మీద పెట్టలేదు కందిపప్పు. ఈ లోపల ఇడ్లీలు అయితే చక్కగా అయిపోయినాయి. సో తింటున్నాం అనమాట. ఎంత కారం అనుకున్నారు చట్నీ, అందరూ ఒగుర్చడమే సరిపోయిందండి. ఇంకా అందరికీ ఇడ్లీలు అయితే ప్లేట్లు పెట్టేసి నాకు కూడా ఇడ్లీ పెట్టుకుని మేమంతా కలిసి కూర్చుని తినేసామండి. ఇంకా ఈ చట్నీ కారం ఎక్కువైపోయి పిల్లలు పంచదార నంజుకుని ఆ చట్నీ కొంచెం నంజుకుని అలా అయితే తిన్నారు. నేనైతే మాత్రం బాగానే తినేసిలేండి ఒగుర్చుకుంటాను. తర్వాత మా వారు షాను మను కలిసి డీమార్ట్కి అయితే వెళ్ళారండి. డీమార్ట్లో కొన్ని పుస్తకాలు అలాగే పెన్సిల్ బాక్సెస్ అవి తీసుకోవడానికి వెళ్ళారు. ఇంకా ఎలాగో మంత్ స్టార్ట్ అయిపోతుంది కదా, కిరాణా సరుకులు కూడా కావాలి అనేసి డీమార్ట్కి అయితే పంపించాను అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే 12 o'clock అవుతుందండి. పిల్లలకి నేను ఈరోజు పోనీ క్లాస్ అయితే పెట్టాను అనమాట. సో ఈ టీచర్ మీకు గుర్తున్నారా? మౌనిక అండి. అంతకుముందు కూడా షాను మను వాళ్ళు కంటిన్యూస్గా 2-3 మంత్స్ పోనీ క్లాసెస్ అయితే విన్నారు కదండి. సో ఇప్పుడు ఏంటంటే అంతకుముందు చెప్పినవి ఎంతవరకు గుర్తున్నాయా అనేసి ఒకసారి ఆ క్వశ్చన్స్ అడగండి మౌనిక అంటే తను క్లాస్ తీసుకున్నారు. దాంతోపాటు మెయిన్గా షాను ఇప్పుడు థర్డ్ క్లాస్లోకి వెళ్ళిపోతుంది కదండి. ఇప్పుడు నుంచి వీళ్ళకి హోంవర్క్స్ అవి ఉంటాయంట, అలాగే ఎక్కువ ఎక్కువగా చదవాల్సింది కూడా ఉంటుందంటండి. ఇంకా ఏంటంటే మా షాను ఏంటి మను ఏంటి టెక్స్ట్ బుక్ రీడింగ్ చాలా బాగా చేస్తారండి. కాకపోతే కొన్ని కొన్ని పదాలు వాళ్ళకి చూడకుండా స్పెల్లింగ్స్ రాయడము సరిగ్గా రావట్లేదు అనమాట, పెద్ద పెద్ద పదాలు లాంటివి. సో అందుకనేసి సిలబస్కి సంబంధించిన క్లాసెస్ పెట్టించాను అనమాట. ఇది ఒక 1 వీక్ 10 డేస్ క్లాసెస్ అయితే ఉంటాయంటండి. సో దానికోసం ఇప్పుడైతే క్లాసెస్ మళ్ళీ చెప్పిస్తున్నాను పిల్లలకి.
How many syllables are there?
2.
So is the first part is open or closed? Which part is open, which part is closed?
Open. First part is open, second is closed.
Yes. So how can you say the first part is open syllable?
The word ends with a vowel.
So yes. So this is the open. So that's why it says its name mu, not ma. And this is zik, music. Yes or no?
Yes.
ఇప్పుడు పిల్లలకి ప్రతి సబ్జెక్టు ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా. సో పిల్లలకి ఇంగ్లీష్ రీడింగ్ ఎంత ఇంపార్టెంటో అలాగే రాయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను మా షాను మనుకి చదవడం అవన్నీ నేను బాగానే నేర్పించేశాను. ఇక రాయిపించడం అంటారా, నాకు ఇన్ని పోనిక్స్ ఉంటాయి, ఇలా సిలబల్స్ ఉంటాయి, వాటిని ఇలా బ్రేక్ చేసి నేర్పించాలి, ఇలాంటివి ఏమీ తెలియదు అనమాట. సో మనకి నేను చదివించడం నేర్పించినప్పుడు పోనిక్స్ని ఉపయోగించి పోనిక్స్ సౌండ్స్ ఉపయోగించి చదివించడం నేర్పించాను. కానీ ఆ ఫోనిక్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి అన్నది మాత్రం వీళ్ళకి ఎప్పుడైతే క్లాసులు తీసుకోవడం స్టార్ట్ చేశారో టీచరు అప్పుడే తెలిసిందండి. సో మీ పిల్లలకి చదవడంలో కష్టం ఉన్నా లేకపోతే ఇంగ్లీష్ రాయడంలో కష్టం ఏమన్నా అనిపిస్తే కనుక ఇలా ఫోనిక్స్ క్లాస్ని ట్రై చేస్తే బెస్ట్ అనేసి నా ఒపీనియన్ అనమాట. ఇంకైతే ఇంగోండి, నేను పిల్లలకి క్లాస్ అయిపోయిన తర్వాత షాను వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇందాకడ స్టవ్ మీద పప్పు పెట్టాను కదండి, దానికి ఇప్పుడు కొంచెం చింతపండు రసం అయితే వేస్తున్నాను అనమాట. కందిపప్పు తోటకూరలోకి కొంచెం చింతపండు రసం వేసుకుంటే బాగుంటుంది. ఇంకా దీంట్లోకి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకుని దీన్ని కాసేపు మరిగిస్తాను. ఇది మరిగే లోపల నేను తాలింపుకి రెడీ చేసుకోవాలి కదా. సో తాలింపు వేయడానికి ముందే నేను వడియాలు అయితే వేపిస్తానండి. ఎందుకంటే పప్పులోకి వడియాలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అమ్మ నాకు ఎప్పుడో ఇచ్చిందండి ఈ పిండొడియాలు. అవి స్లోగా అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా వేపించుకుని తింటున్నాము. అయితే అప్పుడే నాకు అమ్మ గుమ్మడొడియాలు కూడా ఇచ్చింది. వాటిని ఎక్కడ పెట్టేశాను అన్నది కనిపించట్లేదు అనమాట. మళ్ళీ వెతకాలి ఆ గుమ్మడొడియాలు ఎక్కడున్నాయో. వెతికితే గుమ్మడొడియం నేనే తింటానండి. సో ఇలా పిండొడియాలు వేపించినప్పుడు ఒక్క గుమ్మడొడియం వేపించుకుంటే నాకు సరిపోతుంది అనమాట. నేను గుమ్మడొడియాలు అలాగే మజ్జిగలో పచ్చిమిరపకాయలు ఎక్కువగా తింటానమాట. ఇంకోండి పప్పు అయితే స్టవ్ మీద పెట్టాను, అది అవ్వడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను షాను మనుకి ఇష్టం అనేసి పిండొడియాలు అయితే వేపిస్తున్నాను. ఇంక ఇవి వేగిపోయిన తర్వాత ఇదే నూనె దాంట్లోకి నేను పప్పు అయితే తాలింపు అయితే వేసేస్తానండి. ఇది నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో ఇవి వేపిస్తున్నాను. ఈ లోపల ఇవి మాడిపోతున్నాయి అనమాట. ఇక్కడేమో ఫోన్ పెడదాము అంటే అటు పక్కన గ్యాస్ స్టవ్ ఆన్లోనే ఉంది, ఈ పక్కన బర్నర్ కూడా ఆన్లోనే ఉంది కదా. రెండు ఓవర్ హీట్కి ఫోన్ ఏమైనా అవుతుంది అనేసి నేను ఎత్తులో పెట్టి వీడియో అయితే తీస్తున్నాను. సో ఈ లోపల నేను తీస్తూ ఇవి వేగిస్తూ లోపల కొన్ని కొన్ని మాడిపోతూ వస్తున్నాయండి. వడియాలు అయితే వేపించేసి అదే నూనె దాంట్లోకి పప్పు అయితే తాలింపు వేసేసానండి. అసలు మీరు నమ్మరు కానీ అసలు పప్పు తోటకూర సూపర్ సూపర్ టేస్ట్ అయితే వచ్చేసింది. తర్వాత అయితే ఇంకా ఈరోజు నేను వంట పని, ఇంట్లో పని ఇలా బిజీ అయిపోయానండి. రేపటి నుంచి షానుకి స్కూల్ ఉంది, ఏప్రిల్ 1 నుంచి. సో అందుకనేసి మా వారు షానుకి అవసరమైన బుక్స్ అన్నీ కొనేసి వాటికి మొత్తం మా హస్బెండ్ అయితే కవర్స్ వేసేసారనమాట. ఎప్పుడు ప్రతి సంవత్సరం నేనే కూర్చుని బుక్స్ కట్టలు అవి వేసుకుని ఏ బుక్ దేనికి అవసరం అని ఇలా చూసుకుంటూ ఉండేదాన్న. ఈ సంవత్సరం ఆ బాధ్యత అంతా మా వారే తీసుకున్నారు. నాకు చాలా పని అయితే తప్పిందండి. లేకపోతే ఈ పిల్లల పుస్తకాలు కట్టలేసేసరికి నడుమైతే నొప్పి వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇంక ఇదిగోండి నేను భోజనాలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత త్వరగా గిన్నెలు అయితే తోముతున్నాను. వెనకాల నుంచి మా ఆయన టైం అయిపోతుంది, నువ్వు ఎప్పుడు లేట్ చేస్తూనే ఉంటావు, టైం అయిపోతుంది అనేసి అరుస్తున్నారనమాట. దేనికి టైం అయిపోవడం అనుకుంటున్నారా? ఈ రోజైతే మేము బయటికి వెళ్తున్నామండి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో Bingo Circus అనేసి పెట్టారు కదా. సో పిల్లలకి ఎప్పటి నుంచో సర్కస్ని చూపించాలి అని అనుకుంటున్నాము. అండ్ నేను కూడా ఇప్పుడు వచ్చి సర్కస్ ఎప్పుడు చూడలేదండి. సో ఆ సర్కస్ చూడడానికి అయితే వెళ్దామనేసి మా వారు టికెట్లు అయితే బుక్ చేస్తాను అనేసి అన్నారు. మనకి టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వెళ్ళి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఇంకా మా వారైతే బుక్ చేస్తానన్నారు, కానీ మనము మా ఆయనకి నా మీద చాలా నమ్మకము, టైం చెప్తా టైంకి నేను రెడీ అవ్వను, మళ్ళీ అది ఎలాగో మిస్ అయిపోతాము అనేసి మా వారికి ఎక్కువ నమ్మకం అనమాట నా మీద. సో ఇంకా టికెట్లు డైరెక్ట్గా వెళ్ళి తీసుకుందాంలే, నువ్వు ఎప్పుడు కావితే అప్పుడు అనేసి అన్నారు. ఇంక నేను అయిపోతున్నాను, ఎంత 2 minutes వచ్చేస్తున్నాను అయిపోతున్నానని చెప్పి ఇంకా ఈ గిన్నెలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేస్తున్నానండి. చెవిలీలు తీసేసానండి. ఆ చిల్లు బాగా పెద్దదైపోయి ఆ రోలు గోల్డ్ చెవిలీలు పెడుతుంటే డైరెక్ట్ లోపలికే దూరిపోతుంది. అవి ఇయర్ రింగ్స్ గోల్డ్వి పెట్టుకోవాలి. ఇంకా నాకు పెట్టుకునేంత టైం లేదు, మళ్ళీ అవే రోల్ గోల్డ్వి పెట్టుకుని వెళ్ళిపోయాను నేను. సో ఇంకా క్విక్గా గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ స్నానాలు చేసేసి వాళ్ళకి జెల్ వేసేసి వాళ్ళని క్విక్గా రెడీ చేసి నేను ఇంకా మళ్ళీ జడ ఒకసారి దూకుని నేను జడ మళ్ళీ సరిగ్గా పెట్టుకుని అన్నీ చేసుకుని అప్పుడైతే బయలుదేరాము. మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉందో లేదో కామెంట్ చేయండి. నేను ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాను అన్నప్పుడు ముందైతే ఇల్లు శుభ్రం చేసుకుని వెళ్తానండి. ఎందుకు అంటే ఇల్లు ఎలా పడితే అలా వదిలేసుకుని వెళ్ళాను అనుకోండి, ఇంటికి వచ్చి ఆ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా మెస్సీ మెస్సీగా చిరాగ్గా ఉన్న ఇల్లుని చూడగానే నాకు ఏదో తెలియని స్ట్రెస్, అబ్బా ఇల్లు ఇలా ఉందా, ఇప్పుడు దీన్ని శుభ్రం చేయాలి అని ఇలా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ ఇల్లంతటిని నీట్గా శుభ్రం చేసేసుకుని నీట్గా పెట్టుకుని దుప్పట్లన్నీ సరిచేసుకుని వెళ్తానండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి తలుపు తాళం తీయగానే ఆ నీట్గా ఉన్న ఇల్లుని చూడగానే అమ్మయ్య ఎంత బాగుందో, చాలా పని తప్పింది అని అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మరి మీలో ఎవరైనా ఇలా చేస్తారా అన్నది కామెంట్ చేయండి. సో అందుకనేసి ఏ ఊర్లో వెళ్ళినా కూడా ఇల్లంతా శుభ్రం చేసుకుని వెళ్తాను. ఇలా బయటికి ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా శుభ్రం చేసుకుని వెళ్తాను. ఇక ఈ హాల్లో మా వారు పిల్లల బుక్స్కి అట్లవి వేశారు కదండి. సో పేపర్లు, కవర్ ముక్కలు ఇలాగ చాలా ఉన్నాయి. అవన్నీ షాను ఎత్తి పాడేసింది, కానీ ఇల్లు ఇలాగా దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. ఇంక ఇదంతా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఇంకా వన్స్ చీపురు పట్టుకుని క్లీన్ చేయడం మొదలు పెడితే ఇంకా అన్ని గదుల్ని ఒక్కో తుడుపు తుడుచుకుంటూ వచ్చేస్తానండి. ఇంకా అలాగా ఇదంతా క్లీన్ చేసుకుని అప్పుడు ఫేస్ వాష్ అవి చేసుకుని నేను ఇంకా రెడీ అయ్యి అయితే వెళ్ళాను.
టైం అయితే 3:40 అవుతుందండి. ఇప్పుడు మేము పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తున్నాము. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సర్కస్ అయితే పెట్టారంటండి. 4 o'clock నుంచి 7 o'clock వరకు ఉందంట షో. సో అది పిల్లలకి చూపిద్దాము అనేసి సర్కస్ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాము. సో అది ఎలా ఉంది ఏంటి అన్నది నేను అక్కడ వ్లాగ్ అయితే తీస్తానండి. కంటిన్యూ అవుతుంది వ్లాగ్, స్కిప్ చేయకండి.
సర్కస్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి 4 రకాల టికెట్లు అయితే ఉన్నాయి. 100 రూపీస్, 200 రూపీస్, 300 రూపీస్, అలాగే 400 రూపీస్ టికెట్స్ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే మాత్రము 200 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. 3 years above kids కూడా టికెట్ తీసుకోవాలి. సో మొత్తం మేము 4 టికెట్లు తీసుకున్నాము 800 రూపీస్ అట్టి. సో మనకి 400 పెట్టామనుకోండి స్టేజ్కి దగ్గరలో ఇస్తారు. 300 పెట్టామనుకో కొంచెం వెనక్కి, 200 పెట్టామనుకో ఇప్పుడు మేము కూర్చున్నాం కదా ఈ బ్లూ చైర్స్ అనమాట. 100 పెట్టిన వాళ్ళకి లాస్ట్లో వస్తుందన్నమాట. మేము మంచి పని చేసామనిపించింది 200 రూపీస్ తీసుకుని. అంటే మేము ఏమనుకున్నాం, ఫస్ట్ మా ఆయన 400 తీసేసుకున్నా కనిపిస్తుందా లేదా అనుకున్నారు, కానీ సర్కస్ ఏమి మరీ అంత నిండిపోలేదండి, చాలా ఖాళీగా ఉంది. సో ఇంకా మాకు 200 రూపీస్ తీసుకున్నా కూడా మేము దూరంలో ఉన్నా కూడా చాలా క్లియర్గా మాకు సర్కస్ అంతా కనిపించింది అనమాట.
నేను సర్కస్ అంటే ఎప్పుడు యానిమల్స్ తోటి చేపిస్తారు, అలా ఉంటుంది ఇలా ఉంటుందని చిన్నప్పటి నుంచి వినడము, లేకపోతే సినిమాల్లో చూడడమే కానీ డైరెక్ట్గా సర్కస్ ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడు కూడా యానిమల్స్ వస్తాయేమో అని అనుకున్నాను. బట్ ఈ యానిమల్ సర్కస్ని 10 years ఎగోనే బ్యాన్ చేసేసారంట కదా. మనకు అలాంటి విషయాలు న్యూస్ అయితే తెలియదు అనమాట. మా వారు చెప్పారు. ఎంతసేపు చూసినా యానిమల్సే రావట్లేదండి శ్రీవారు అని అడిగితే, ఇది యానిమల్ సర్కస్ కాదు, మనుషుల సర్కసే, యానిమల్స్కి హింస ఎక్కువైపోతుంది అనేసి యానిమల్ సర్కస్ని తీసేశారు అని మా వారు చెప్పారండి. ఇంకా ఈ సర్కస్ అయితే మాత్రము కొన్ని కొన్ని స్టంట్లు చేశారండి. నిజంగా వావ్ అనిపించింది అంతే. నిజంగా వాళ్ళ కష్టానికి మనం ఏం చెప్పినా తక్కువేనండి. ఇలా చేయడం కోసము వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసుంటారా అని నాకు అనిపించింది అనమాట. నిజంగా చాలా కష్టమే కదండి, మనమైతే అసలు అలా చెయ్యలేము. మనకి నడుము నొప్పులు వచ్చేస్తాయి, చేతులు నొప్పులు వచ్చేస్తాయి అని ఇలా అనుకుంటాం కదా. కానీ వాళ్ళు ఎంత ఫ్లెక్సిబుల్ ఉందండి వాళ్ళ బాడీ, రకరకాలుగా మెలికలు తిప్పేస్తున్నారు వాళ్ళ శరీరాన్ని. చాలా గ్రేట్ అనిపించింది నాకైతేని. అసలు ఇది ఈ అమ్మాయి చేస్తుంది చూసారా, అది నేను కంప్లీట్గా వీడియో తీయలేదు కానీ అసలు అందరూ అమ్మాయి చేసేసిన తర్వాత క్లాప్స్తో ముంచేశారు. ఇదైతే మాత్రం మ్యాజిక్ అనే చెప్పాలండి. Seconds, fraction of seconds, 2-3 సెకండ్స్లో డ్రెస్సులు చేంజ్ అయిపోతున్నాయి. ఇంత త్వరగా డ్రెస్సులు ఎలా మార్చుకుంటారు నాకు ఏం అర్థం కాలేదు. భలే మార్చేశారండి డ్రెస్సులు, చాలా బాగుంది. నాకు అన్నిటికన్నా ఎక్కువ వావ్ అనిపించింది అయితే ఇదే, ఇంత బాగా ఎలా మార్చేశారా డ్రెస్సులు అనేసి అనిపించిందండి. ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. పిల్లలు ఇందులో కొన్ని కొన్ని ఎంజాయ్ చేశారు. వావ్ అనేలాగా, వావమ్మ చాలా బాగుందని అన్నారు. కొన్ని కొన్ని అయితే మాత్రము వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపించలేదు. షాను అయితే మాత్రం చాలా బాగా అన్నీ చూసింది అబ్జర్వ్ చేస్తూను. మను మాత్రం ఇంకెప్పుడు అయిపోతుంది, ఇంకెప్పుడు వెళ్ళిపోతాము, ఇంకెప్పుడు అవుతుంది అని మాత్రం ఇలా అంటూ ఉందనమాట. చూసారండి, అసలు అలా నోటితో పళ్ళతో దాన్ని ఎత్తి లేపేస్తున్నారు. ఎంత గ్రేట్ అండి. నిజంగా దేవుడు వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఇదంతా చేయగలుగుతున్నారు. అలాగే ఇలా చేయడం అంత ఈజీ కాదు, ఎంతో ప్రాక్టీసు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే వాళ్ళు ఇదంతా చేయగలిగారని నాకు అనిపిస్తుంది. నిజంగా ఇలాంటి వాళ్ళు చాలా కష్టపడతారు కదండి. ఎవరు కష్టపడ్డా మనీ కోసమే. పాపము వాళ్ళు ఆ మనీ కోసమే ఇలాగా వాళ్ళ సొంత ఊర్లు వదిలి ఇలా వచ్చి ఇంత హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడుతున్నారు. నాకైతే వాళ్ళని నిజంగా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని అప్రిషియేట్ చేయాలి అనిపించింది. బట్ వాళ్ళు షో అయిపోగానే వెంటనే లోపలికైతే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ పిల్లల్ని అందరినీ రమ్మన్నారండి. షాను అయితే మాత్రము అక్కడికి స్టేజ్ మీదకి వెళ్ళడానికి పరుగు పరుగున వెళ్ళిందండి. సో పిల్లల్ని పిలిచి ఇలాగా స్కిప్పింగ్ అయితే ఆడిపిస్తున్నారన్నమాట. ఇంకా చిన్నపిల్లలు ఎగరలేదు అనేసి తాడు పైన నెట్టేసి వాళ్ళని ఎగరమన్నారు. సో ఇప్పుడు షాను కూడా ఎగురుతుందండి. చాలా బాగా చేసింది షాను అయితే, భలే హ్యాపీ ఫీల్ అయ్యింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మేము ఎక్కడో, మాది 200 రూపీస్ టికెట్ కదా, మేము చాలా దూరంగా ఉన్నాము. కానీ అది ఎక్కడ మిస్ అయిపోతుందా అనేసి పరుగు పరుగున వెళ్ళిందండి ఆ ప్లేస్కి. చాలా హ్యాపీ అనిపించింది, దేనికి భయపడకుండా చాలా ఎనర్జీగా ఎంతో ఉత్సాహంగా అలా వెళ్ళడం నాకు హ్యాపీ అనిపించింది. మనుని వెళ్ళమన్నాను కానీ మను ఏంటోనండి అన్నిటికీ అంత ఇంట్రెస్ట్ చూపించదు, అదొక రకంగా డల్గా ఉంటుంది. నాకు ఒకసారి అనిపిస్తుంది అనమాట మను విషయంలో, ఇది మనిషి చూడడానికి సన్నంగా ఉంటుంది కానీ దీనికి నిలువెల్లా బద్ధకమని అనిపిస్తుంది అండి, అంత బద్ధకంగా ప్రవర్తిస్తుంది. షాను అన్నిట్లో యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతుంది, అన్నిట్లో ప్రాక్టీస్ చేయాలి, అందరి అటెన్షన్ని గ్రాప్ చేయాలి అని అనుకుంటుంది. మా మను అలా ఏమి ఉండదు. నేను అంటానన్నమాట మా వారితో, ఇది ఉండడానికే సన్నంగా ఉంటుంది కానీ చాలా బద్ధకం బాబోయ్ అనేసి అంటాను. ఇక లాస్ట్ నుంచొని లెక్కి చేశారు చూసారండి, అది మోస్ట్ హైలైట్ అని చెప్తాను. బాబోయ్ అసలు ఎంత భయం వేసిందో వాళ్ళు అంతంత ఎత్తుల మీద నుంచి కిందకు దూకుతూ ఉంటేని. ఇక్కడైతే ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి ఇలా పెట్టారన్నమాట. సో అదైతే కాసేపు ఆడుకున్నారు. ఇక ఇంటికైతే వచ్చేసి లైట్లు అయితే వేశాను. ఇల్లు అయితే శుభ్రం చేసుకుని వెళ్ళాను కదండి, అమ్మయ్య అనిపించింది, చాలా బాగుంది. ఇంటికి వచ్చేసరికి 7:15 అయ్యింది. ఇంక మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి నేను మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ చేసిన పప్పు తోటకూర కూర అయితే ఉండిపోయింది. సో రైస్ అయితే కడిగి పెట్టాను. మా వారైతే వస్తూ వస్తూ కోడిగుడ్లు తీసుకున్నారు. నాకు కోడిగుడ్డు అట్టయ్యి నేను ఉత్తి పప్పు తినలేకపోతున్నాను అని అన్నారన్నమాట. సో ఆయన కోసమని కోడిగుడ్డు అట్టు అయితే వేస్తున్నానండి. ఇంకా ఆయనకి వేస్తే మేము కూడా వేసుకుంటాం కదా. సో నాకు, షానుకి, మనుకి కూడా కోడిగుడ్డట్టు అయితే వేసుకున్నాము. అయితే నాకు మా వారికి వేసుకున్న కోడిగుడ్డట్లో ఎప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తాను. ఈ పిల్లలకి వేసిన దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయనాయి అనమాట. సో ఇంకా కోడిగుడ్డట్లు అయితే వేసేసుకుని ఈరోజు డిన్నర్ అయితే అలా కానిచ్చేసామండి. ఇందాక స్టవ్ మీద బియ్యం అయితే పెట్టాను కదా, అదైతే ఉడికిపోయింది. సో అన్నం అయితే వార్చేసాను. ఇంకా కోడిగుడ్డట్టు ఫస్ట్ నాకు మా వారికి కావాల్సిన కోడిగుడ్డట్టు అయితే వేసాను ఉల్లిపాయ పచ్చిమిరపకాయలతో. చాలా పెద్దగా మినపట్లాగా ఉబ్బిందండి. 2 కోడిగుడ్లు ఉల్లిపాయలు అయితే వేసాను కదా, చాలా పెద్దగా వచ్చిందనమాట. తర్వాత పిల్లలకు కూడా అట్టేసేసాను. ఇంకా మేమైతే కూర్చుని చదువుకుంటున్నామండి. అంటే చాలా రోజులు అయిపోయింది రూబిక్ క్యూబు అబాకస్ ప్రాక్టీస్ చేసి అనేసి. షానుకైతే క్యూబ్ ఇచ్చాను ప్రాక్టీస్ చేయమని. తర్వాత అయితే అబాకస్ నేనైతే చాలా డేస్ నుంచి హోంవర్క్ చేయట్లేదు. సో ఇంకా నేను అబాకస్ హోంవర్క్స్ మనుని చేయమని, దాని హోంవర్క్స్ నా హోంవర్క్స్ అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. షాను కూడా చెయ్యాలి, బట్ షాను ఏంటంటే క్యూబు ప్రాక్టీస్ చేయకపోతే మర్చిపోతారు కదండి. సో అందుకనేసి దాన్ని అయితే ప్రాక్టీస్ చేయమని స్టాప్ వాచ్ అయితే పెట్టాను, ఎన్ని మినిట్స్లో చేస్తుందా అనేసి. బాగానే చేస్తుందండి, 4-5 మినిట్స్లో అయితే క్యూబ్ కంప్లీట్ చేస్తుంది. బట్ ఈ క్యూబ్ ఎంత తక్కువ మినిట్స్లో ఎంత తక్కువ సెకండ్స్లో చేస్తే అంత గ్రేట్ అనమాట. సో అంత ప్రాక్టీస్ చేస్తేనే అంత ఫాస్ట్గా చేయగలుగుతారు. ప్రజెంట్ క్యూబ్ని షాను 5 మినిట్స్లో చేస్తుందండి. మీకు ఎవరికైనా రూబిక్ క్యూబ్ క్లాసెస్లో జాయిన్ చేయాలి మీ పిల్లల్ని అనుకున్నా, లేకపోతే అబాకస్లో జాయిన్ చేయాలనుకున్నా స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను చూడండి.
అమ్మ 4 మినిట్స్లో చేసేసాను.
Very good. 4 minutes 20 సెకండ్స్లో మా షాను అయితే క్యూబ్ కంప్లీట్ చేసిందండి. ఇంకా చాలా షార్ట్ టైంలో చేయాలి, ఇంకానే ప్రాక్టీస్ చేయాలి.
అమ్మా, ఒకసారి.
సో ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేసి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. రేపటి నుంచి షానుకు అయితే ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ నా బిజీ మార్నింగ్ రొటీన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ఏప్రిల్ మంత్ నుంచి మే 2 వరకు షానుకు అయితే స్కూల్స్ ఉంటాయి. ఇక మనుకు అయితే మాత్రము హాలిడేస్ ఇచ్చే వరకు హాఫ్ డే స్కూల్సే. దానికి మాత్రం ఏప్రిల్ 24 నుంచి ఇంకా మనుకి హాలిడేస్ ఇచ్చేస్తారండి. సో ఇంకా కొత్త రొటీన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye.